Bigg Boss హౌస్లో ఉన్న శివాజీ నయని కోసం బయటకు వెళ్ళిపోతానని చెప్పినట్లే బయటకు వెళ్ళిపోయి మెడికల్ చెకప్తో అయితే బిగ్ బాస్ హౌస్ లోపలికి బిగ్ బాస్ యాజమాన్యం రిటర్న్ పంపించేయడం జరిగింది. ఒక్కసారిగా శివాజీని చూసి చాలా ఎమోషనల్ అయిపోయాడు పల్లవి ప్రశాంత్, ఎవరు వీరందరూ. అయితే ఇక ఆ ఎపిసోడ్ పూర్తయిపోయాక నామినేషన్ ప్రక్రియ అనేది ఎప్పుడూలానే మొదలు పెట్టేశారు. ఇక్కడ చూసుకున్నట్లు అయితే మీకు ఇష్టమైన కంటెస్టెంట్ని నామినేట్ చేయాలనుకున్నట్లు అయితే ఆ కంటెస్టెంట్ పైన చెత్త పోయాలి అంటూ బిగ్ బాస్ అయితే సరికొత్త టాస్క్ ఇచ్చేయడం జరుగుతుంది. ఈ టాస్క్లో భాగంగానే ఒక్కొక్క హౌస్మేట్ ఒక్కొక్కరిని నామినేట్ చేయగా ఆటగాళ్ళు పోటుగాల్ని, పోటుగాళ్ళు ఆటగాళ్ళని నామినేట్ చేసుకుంటూ వస్తారు. ఎవరైతే ప్రియాంకని నామినేట్ చేసుకుంటూ రాగా గౌతమ్ అయితే శివాజీని నామినేట్ చేయడం జరుగుతుంది. పల్లవి ప్రశాంత్ సైతం గౌతమ్ని నామినేట్ చేసుకుంటూ వస్తాడు. ఇలా ఒక్కొక్క హౌస్మేట్ ఒక్కొక్కరిని నామినేట్ చేయగా అశ్వినిని అమర్దీప్ నామినేట్ చేయగా అమర్దీప్ సైతం అశ్విని శోభా శెట్టిల్ని నామినేట్ చేస్తారు. ఇలా ఈ వీక్లో అయితే ఎనిమిది మంది కంటెస్టెంట్స్ అయితే నామినేషన్లోకి వెళ్ళడం జరుగుతుంది. మరి ఈ నామినేషన్ ప్రక్రియపై మీకేమనిపిస్తుంది? మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి.